అందరికీ నమస్కారం. ఈరోజు మనము ఒక ఇన్స్టెంట్ hair dye powder అనేది చూడబోతున్నామండి. ఈ ఒక ఇన్స్టెంట్ hair dye powder అనేది మన తెల్ల జుట్టంతా మంచిగా నల్లగా మార్చుకోవడానికి బాగా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు ఉన్న కాలంలో ఉన్న చిన్న పిల్లలకు కూడా మనకు తెల్ల జుట్టు అనేది పెద్ద సమస్యగా ఉంది. వాళ్ళకి ఒకటి రెండు తెల్ల జుట్టు రాగానే వాళ్ళు కెమికల్ hair dye పక్కన వెళ్ళిపోతున్నారు. అలా వాళ్ళు కెమికల్ డైస్ వాడడం వల్ల వాళ్ళకి కొద్దిగా ఉన్న తెల్ల జుట్లు కూడా పూర్తిగా తెల్లగా మారిపోతుంది. వాళ్ళ కోసమే ఇది ఒక బెస్ట్ సొల్యూషన్ అండి. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ ఒక ఇన్స్టెంట్ hair dye చాలండి, మీ తెల్ల జుట్టు అంతా మంచిగా నల్లగా మార్చుకోవచ్చు. ఈ ఒక ఇన్స్టెంట్ హెయిర్ డైని మీరు ఎక్కువ సేపు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, అప్పుడప్పుడు మీరు చేసుకొని వాడుకోవచ్చు. ఇలా ఒక హెయిర్ డైస్ కెమికల్స్ అంతా వాడడం వల్ల మనకు తెల్ల జుట్టు కావడమే కాకుండా ఇంకా మొత్తంగా మన హెయిర్ అనేది డ్యామేజ్ అయిపోతున్నాయి. సో అలాంటి ఫుల్ హెయిర్కి మనకు ఒక మంచి సొల్యూషన్ అంటే ఇంట్లో ఒక ఇన్స్టెంట్ hair dye అనేది ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ పెట్టుకొని తయారు చేసుకొని మనం రెగ్యులర్గా వాడేటప్పుడు అయితే మన హెయిర్ అనేది హెల్తీగా ఉంటుంది, నల్లగా ఉంటుందండి. ఇప్పుడు ఎలా తయారు చేయాలి చూద్దాం రండి. దానికి నేను ఫస్ట్ బేస్ ఎక్కువగా ఉన్న ఒక బాండిల్ అనేది తీసుకున్నాను, ఐరన్ బాండ్లు. దానిలోకి నేను ఆల్రెడీ తురిమి పెట్టిన కొబ్బరి ఉంది కదా, దాంట్లో కొబ్బరి తురుముని ఒక 2 రోజులు ఎండలో ఉంచాను. ఉంచినాక తెచ్చుకున్నాను. ఇలా ఒక ఎండి కొబ్బరి పౌడరు మీకు ఆల్రెడీ దొరికిందంటే అది వాడుకోవచ్చా అంటే వాడుకోవచ్చండి. లేదు ఇలా ఫ్రెష్గా తెచ్చుకున్నారంటే కూడా చాలా మంచిదండి ఇలా చేసుకోవడము. ఇప్పుడు ఈ కొబ్బరిని మంచిగా మనము డ్రై చేసుకోవాలి. సన్న మంటలో పొయ్యిని ఉంచుకోండి. ఇలా మీరు నిదానంగా ఫ్రై చేసుకోండి. ఇది మంచిగా నల్లగా మారిపోవాలి ఈ కొబ్బరి తురుములు. తర్వాత మీరు 1.5 స్పూను ఆవాలు వేసుకోండి. 1.5 స్పూన్ ఆవాలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఈ రెండు ఇంగ్రీడియంటే అండి మనం వాడుతున్నాము ఈ ఒక ఇన్స్టంట్ hair dye పౌడర్ తయారు చేసుకోవడానికి. సో ఇలా మీరు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇది షూటింగ్స్కి వెళ్తుంటారు కదా, అంటే వాళ్ళకి టైం ఉండదు. రెగ్యులర్గా షూటింగ్ వెళ్ళే వాళ్ళకి అసలు టైం అనేది ఉండదండి. వాళ్ళు ఇలా ఒక ఇన్స్టంట్ hair dye పౌడర్ ఎప్పుడు పెట్టుకుంటారండి. వాళ్ళ హ్యాండ్ బ్యాగ్లో కానీ ఎప్పుడు అందుబాటులో ఉంటుందంట. అలా ఒక ఇన్స్టంట్ hair dye పౌడర్ని ఎప్పుడు కావాలో అప్పుడు ఇన్స్టెంట్గా వాళ్ళు అప్లై చేసుకుని వాళ్ళ తలలో వాళ్ళ తెల్ల జుట్లంతా మంచిగా నల్లగా మార్చుకుంటారండి. సో ఇది ఒక వీడియోలో ఒక యాక్ట్రెస్ వాళ్ళే చెప్పారు. సో ఇది చాలా బాగా యూస్ఫుల్గా ఉంటుంది. మీరు అందరు కూడా టైం లేని వాళ్ళు, కాలేజ్ గోయింగ్ గర్ల్స్ అట్లాంటి వాళ్ళు, సో ఏం లేదు, మీరు ఇలా ఒక ఇన్స్టెంట్ hair dye పౌడర్ని తయారు చేసేసుకొని రెడీగా పెట్టుకోండి. ఎప్పుడు కావాలో అప్పుడు చిటికలో మన తెల్ల జుట్లంతా నల్లగా మార్చుకోవచ్చండి. సో ఈ రెండు ఇంగ్రీడియంట్ మంచిగా ఫ్రై అయిపోయింది. సో ఇప్పుడు నేను మంచిగా ఫ్రై అయ్యి నూనె కూడా బయటకు వచ్చింది. ఆవా నుంచి ఒక నూనె వస్తుంది కదా, ఆ నూనె కూడా మంచిగా బయటకు వచ్చేసింది. సో ఇది ఫ్రై చేసి రెడీ అయిపోయింది. ఆపేసి పక్కన ఒక ప్లేట్లో మార్చుకుంటాము. ఇప్పుడు ఇది కొంచెం చల్లారాలి. చల్లారిన తర్వాత మనము మిక్సీకి పట్టేసుకుంటాము. సో చూడండి, మంచిగా చల్లారిపోయింది. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ని నేను మిక్సీ జార్లోకి మార్చుకొని మంచిగా గ్రైండ్ చేసుకోబోతున్నాను. ఇది కన్సిస్టెన్సీ ఏంటంటే ఇట్లా ఉండాలి పదము, చేతిలో నలిపితే నలిగిపోవాలి ఆవాలు, అదే అండి కరెక్ట్ అయిన పదం. చూడండి, నూనె ఉంది దాంట్లో, పిసికితేనే ఆ నూనె ఫార్మాట్ అనేది అంటే కన్సిస్టెన్సీ అనేది ఆవాల్లో ఉంటుంది కదా, అలాగే కొబ్బరిలో కూడా నూనె అనేది ఉంటుంది. సో ఇది అట్లాగే మీరు డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. సో ఇట్లా ఒక ఇన్స్టెంట్ hair dye తయారైపోయింది చూడండి. ఇప్పుడు నేను మిక్సీకి పట్టేసుకొని వచ్చి చూపిస్తాను ఎలా ఉంది మన ఇన్స్టెంట్ hair dye పౌడర్. చూడండి, చాలా మంచిగా మనకు మన పౌడర్ అనేది తయారైపోయింది. ఈ ఒక ఇన్స్టెంట్ hair dye పౌడర్ని మీరు రెగ్యులర్గా వాడుకోవచ్చండి. ఎట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండదన్నమాట. రెగ్యులర్గా మీరు వాడుతుంటే మీ తెల్ల జుట్లంతా ఎప్పుడు నల్లగానే ఉంటుంది. ఆ కెమికల్ హెయిర్ డైస్ వాడవద్దు. అట్లా మీరు వాడడం మొదలు పెట్టారంటే 1, 2 అని అన్ని జుట్లు మొత్తం తెల్లగా మారిపోవడమే కాకుండా చాలా సైడ్ ఎఫెక్ట్స్ అనేది కనిపిస్తున్నాయి. అంటే ఫేస్లో ఆ రంగు దిగడము, అట్లా కొన్ని మందికి అలర్జీ అవడము, సో ఇలా చాలా ఉన్నాయి. సో ఇలా ఒక ఇన్స్టెంట్ hair dye పౌడర్ని తయారు చేసుకోండి. ఇప్పుడు నేను ఎలా అప్లై చేస్తున్నానో చూడండి. అలాగే మీరు కూడా ఒక ఫింగర్లో తీసేసుకొని ఎక్కడెక్కడ అంతా తెల్ల జుట్లు కనిపిస్తున్నాయో అక్కడ అంతా మీరు ఈ తెల్ల జుట్టు మీద అప్లై చేసేసుకోండి. అప్లై చేసిన తర్వాత ఒక కోంబు పెట్టి దువ్వెన పెట్టి మంచిగా దువ్వుకోండి. అలా దువ్వేటప్పుడు దాంట్లో ఉన్న డస్ట్ పార్టికల్స్ అంతా వచ్చేస్తాయి. సో మంచి పౌడర్ మాత్రం బాగానే జుట్టులో అందుకుంటుందండి. సో ఇలా మీరు అప్లై చేసేటప్పుడు డ్రెస్సెస్లో అందుకుంటాయా, మొహంలో అందుకుంటాయా అంటే కంపల్సరీ కాదండి. డ్రెస్లో కానీ మొహంలో కానీ అసలు అందుకోదు. జస్ట్ జుట్టు వరకే అందుకుంటుంది. తెల్ల జుట్టు అంతా మంచిగా నల్లగా ఇన్స్టెంట్గా మారిపోతుందండి. సో ఇలా మీరు అప్లై చేసేసుకోండి. ఈ ఒక ఇన్స్టంట్ hair dye powder మీరు మామూలుగా నీళ్ళు పెట్టి కడిగితే అసలు పోదండి. ఒకవేళ షాంపూ పెట్టి కడిగారంటే కంపల్సరీ వెళ్ళిపోతుంది ఈ ఒక ఇన్స్టంట్ hair dye, ఓకేనా? సో చూడండి, నేను చూపిస్తున్నాను ఎట్లా మంచి రిజల్ట్ అనేది ఉంది. ఎక్కడ అందుకోదు, తెల్ల జుట్టు నల్లగా మారిపోతుంది. సో షాంపూ పెట్టి కడిగితేనే ఈ ఒక ఇన్స్టంట్ hair dye పౌడర్ అనేది పోతుంది. ఇలా ఒక ఇన్స్టంట్ hair dye మీరు ఇంట్లో తయారు చేసుకుని పెట్టి వాడి చూడండి. అలాగే కొన్ని మందులు ఆయిల్ వేసుకునే అలవాటు ఉంది అనుకున్న వాళ్ళు ఇలా కాకుండా దీంట్లో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని మీరు తలలో మంచిగా రాసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, నేను దీంట్లోకి క్యాస్టర్ ఆయిల్ వేసుకుంటున్నాను. మీరు రెగ్యులర్గానే మీరు ఒక పేస్ట్ ఫార్మేట్లో తయారు చేసి పెట్టుకొని ఇలా మీరు హెయిర్లో మొత్తం జుట్టుకి అప్లై చేసుకోవచ్చు. అక్కడక్కడ కాకుండా ఫుల్గా జుట్టు అంతా కూడా మీరు మంచిగా రాసుకోవచ్చు. మామూలు నీళ్ళ కడిగితే అస్సలు పోదండి. సో మీరు షాంపూ మామూలుగా ఏం షాంపూ వాడుతుంటారో అది పెట్టి కడిగితే కంపల్సరీ పోతుంది. సో ఇలా చూపిస్తాను చూడండి, మామూలుగా ఒక నీళ్ళు పెట్టి కడిగి చూపిస్తున్నాను. ఈ ఇన్స్టంట్ hair dye పౌడర్లో మనం తయారు చేసాం కదా, సో ఈ ఒక ఇన్స్టంట్ hair dye అనేది మామూలు నీళ్ళు పెట్టి కడిగితే అస్సలు పోదు. చూడండి, మంచిగా అందుకునింది. మీరు షాంపూ పెట్టి కడిగితే కంపల్సరీ పోతుందండి. సో ఇలా ఒక ఇన్స్టంట్ హెయిర్ డైని మీరు ఇంట్లో తయారు చేసి చూడండి, వాడి చూడండి. వాడినాక మాకు కమెంట్లో చెప్పండి. ఈ వీడియోని లైక్ చేసేసుకోండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి అండ్ our ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.